యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మీరు వెరవకుడి, భయపడకుడి, పూర్వకాలము నుండి నేను నీకు ఈ సంగతి వినిపించి తెలియచేయలేదా? మీరు వెరవకుడి, భయపడకుడి. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలము మనమందరము కూడా ఏదో ఒక భయంతో ఉన్నాం, ఏదో ఒక దిగులుతో ఉన్నాం. అది మన భవిష్యత్తు కావచ్చు, మన ఆరోగ్య విషయము కావచ్చు, చదువు, ఆత్మీయ ఎదుగుదల, మన పిల్లల భవిష్యత్తు, లేక అప్పుల విషయంలో అనారోగ్యము, అస్వస్థత, మన యొక్క రిలేషన్షిప్స్ అంటే సంబంధాలు, లేక ఆత్మీయమైన ఎదుగుదల గురించి, ఫైనాన్షియల్ సెటిల్మెంట్ లేక ఎన్నో రకాలుగా అందరూ కూడా ఇబ్బంది పడుతూ మనము ఒకలాంటి భయంలో మనమందరూ బ్రతుకుతూ ఉన్నాం. ప్రతిరోజు భయం మనల్ని వెంటాడుతూ ఉంది. కుటుంబంలో సమాధానం లేక ఏమవుతుందో కుటుంబం అనే ఒక భయం, ప్రతి విషయంలో భయము, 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 ఏదో ఒక రకమైన భయం మనల్ని వెంటాడుతూ ఉంది. కానీ మనం గమనించినట్లయితే మూడు వందల అరవై ఐదు రోజులకు గాను దేవుడు ప్రతిరోజు మనతో భయపడొద్దు అని మాట్లాడుతూ ఉంటున్నాడు. మనము అధైర్యపడాలి పడితే ఆయన చూస్తూ ఊరికే ఉండే దేవుడు కాదు. దిగులు చెందకుండా, భయపడకుండా ధైర్యము కలిగిన వారిగా మనం ఉండాలని ఆయన ఆశ. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథంలో నుంచి ప్రవక్త అయిన యెషయా దేవుని తరఫున ఈ మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను ధైర్యపరుస్తూ, భయపడద్దండి, వెరవద్దండి, ఇదిగో సర్వము అధికారము కలిగిన, సర్వోన్నత అధికారము కలిగిన దేవుడు ఉన్నాడు. ఆయన సత్యవంతుడు, ఆయన జీవించుచున్నవాడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడు అని వారిని ధైర్యపరుస్తూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవుల విశ్వాస జీవితంలో మొట్టమొదటిగా మనకు కావాల్సింది ఏమంటే దేవుని యందు నమ్మకము, దేవుని యందు ఎప్పుడైతే నువ్వు నమ్మిక ఉంచుతావో అప్పుడు నీలో భయం ఉండదు. నీవు దేవుని నమ్మకపోతే నువ్వు భయముతో నువ్వు ఉంటావు. అవిశ్వాసముతో నువ్వు ఉన్నట్టయితే దేవుని నువ్వు నమ్మవు కదా. ప్రతి ఒక్క విశ్వాసికి దేవుడు చెప్పుతున్న మాట, వెరవకుడి, భయపడకుడి. మనమందరము కూడా బైబిల్ గ్రంథంలో ఎన్నో సందర్భాలలో ఎంతో మంది భయపడుతున్నప్పుడు దేవుడు వారిని ధైర్యపరిచాడు. ఎంతో మంది దేవుని నమ్మారు. వారి యొక్క జీవితంలో ఆ కార్యాలను వారు చూడగలిగారు. మనమందరము కూడా సర్వ అధికారము కలిగిన జీవము కలిగిన దేవుని యందు నమ్మిక ఉంచి ఏ పరిస్థితి వచ్చినా, ఏ సిచ్యువేషన్ వచ్చినా, ఏ రీతిగా మనం ఉన్నా వాటికి భయపడకుండా విశ్వాసము కలిగిన వారిగా, నమ్మకత్వము కలిగిన వారిగా కేవలము దేవుని యందు నమ్మిక ఉంచాలి. భయపడకుండా ఆయన మార్గము గుండా మనం వెళ్ళాలి. ఈ రోజుల్లో ప్రతి వ్యక్తి కూడా భయముతోనూ మరి ఆందోళనతోనూ బ్రతుకుతూ ఉన్నాము కదా. అందుకే దేవుడు నన్ను నమ్మినట్టయితే నేను కార్యములను చేయగలను, భయపడద్దు, నేనే దేవుడునని తెలుసుకో, ఇదిగో నేను కార్యాలను చేయగలిగిన సమర్థుడు, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? నేనేమైనా చేయలేకపోతానా? అన్ని కార్యాలను చేయగలిగిన దేవుడు కదా, అద్భుత కార్యాలను చేయగలిగిన దేవుడు కదా. మీరు ఇంతవరకు నేను మాట్లాడినవి, నేను చూపిన సంగతులు మీరు తెలుసుకోలేదా అని ఇజ్రాయేల్ ప్రజలతో మాట్లాడినట్టుగా ఉదయకాలం నాతో మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇదిగో నేను ఎన్నోసార్లు మీతో చెప్పాను కదా అంటున్నాడు. పూర్వకాలము నుండి నేను నీకు ఆ సంగతులను వినిపి వినిపించి తెలియజేయలేదా? ఎన్నో సంవత్సరాలుగా బైబిల్ చదువుతున్నాము, ఎన్నో సంవత్సరాలుగా వాక్యాన్ని వింటున్నాము. దేవుడు మనతోనే మాట్లాడుతూ ఉన్నాడు, మనకే తెలియజేస్తూ ఉన్నాడు. నేను ఎటువంటి దేవుడనంటే మోషేతో పాటు ఉండి ఎర్ర సముద్రంను రెండు పాయలుగా చేసిన దేవుడను, సమస్యలను ప- పరిష్కారము చేసిన దేవుడను, మన్నాను కురిపించిన దేవుడను, ఆకాశ పక్షులను పుర్రెలను నేను కురిపించిన వాడను, బండలో నుండి నీళ్ళిచ్చిన వాడను, ఇజ్రాయేలుకు తోడై ఉండి నడిపించిన దేవుడు నేను నీ కాపరిగా తోడుగా ఉంటానని ఆయన చెప్తూ ఉంటే మనం భయపడుతూ ఉన్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరూ భయము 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 భయముతో నింపబడి ఉన్నాం. యెహోవా నా కాపరి, నాకు లేమీ కలగదు, నేను భయపడను, నా కాపరి అయిన దేవుడు నాకు తోడుగా ఉన్నాడని నువ్వు నమ్మినట్టయితే నీ కాపరి నిన్ను సరి అయిన మార్గంలో నడిపిస్తాడు కదా. ఆయన కాపరి నీకు తోడుగా ఉంటే నీకు భయం ఉండదు కదా.
ఆ కాపరి నీతో ఉంటే నీకు ఆదరణ కదా. ఆ కాపరి నీతో ఉంటే సమృద్ధి కదా. ఆ కాపరి నీకు చెప్తూ ఉన్నాడు, మీరు వెరవకుడి, భయపడకుడి, నేను మీతో కూడా ఉన్నానని. కానీ ఇంకా మనం అపనమ్మకముతో, అవిశ్వాసముతో చుట్టూ జరుగుతున్న పరిస్థితులను చూసి ఇంకా దేవుడు లేడులే, మాకెవరేం చేస్తారు, మా పరిస్థితి ఇంతేలే, మా అప్పులు బాగు కావు, మా రోగాలు బాగు కావు, మా సమస్యలు పరిష్కారము కావని మనము దిగులు పడుతూ భయపడుతూ కూర్చున్నాం. అందుకే ఉదయ కాలమున అట్టి వారిని దేవుడు బలపరచడానికి, ధైర్యపరచడానికి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు వెరవకుడి, భయపడకుడి, విశ్వాసముంచి జీవము కలిగిన దేవుని వైపు చూడండి, సజీవుడైన దేవుని వైపు చూడండి, బలవంతుడైన దేవుని వైపు చూడండి, సర్వశక్తి కలిగిన దేవుని వైపు చూడండి, మహోన్నతుడైన దేవుని వైపు చూడండి. ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయగలిగిన దేవుడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలువ పిలువగలిగిన దేవుడు, మరణము నుండి తప్పించి జీవంలోనికి నడిపించేవాడు ఆయనే, కృంగిన వారిని లేవనెత్తి స్థిరపరచువాడు ఆయనే. అట్టి దేవుని మనము కలిగి ఉండి, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, బలహీనతలు వచ్చినా, వ్యాధులు వచ్చినా, సమస్యలు వచ్చినా, అడ్డంకులు వచ్చినా, వాటికన్నిటికీ భయపడకుండా దేవుని వైపు మనము చూసేవారిగా ఉండాలి. అన్నట్టు ఎన్నోసార్లు నేను మీతో చెప్పలేదా? ఎన్నోసార్లు మనం అపాయములో ఉన్న, శ్రమల గుండా వెళ్ళేటప్పుడు దేవుడు మనల్ని భయపడొద్దని మాట్లాడి మనల్ని ధైర్యపరిచి మనకు సహాయం చేయలేదా? చేశాడు కదా. మరి ఈరోజు నువ్వు దిగులు పడుతూ ఉన్నావు, నువ్వు భయపడుతూ ఉన్నావు. దేవుడు మరి ఒక్కసారి నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. వెరవకుడి, భయపడకుడి, నేను మీకు తోడై ఉన్నాను. దిగులు పడి పడద్దండి, నేను నిన్ను బలపరుస్తాను. ఇదిగో నేను నీకు తోడై నడిపిస్తాను, నేను నీకు సహాయం చేస్తాను. నువ్వు నమ్మాలంతే. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. హల్లెలూయా. ఈ ఉదయ కాలమున క్రైస్తవుని యొక్క జీవితంలో ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా, ఎన్ని పోరాటాలు వచ్చినా, ఎన్నో అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఎదురీతలు వచ్చినా వెరవకుండా విశ్వాసము కలిగి దేవుని యందు నిరీక్షణ నుంచి భయపడకుండా ప్రతి సమస్యని ఎదుర్కోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. షద్రక్, మెషక్, అబేద్నెగో వెరవలేదు, భయపడలేదు. దానియేలు వెరవలేదు, భయపడలేదు, ధైర్యంగా నిలబడ్డారు. దావీదు గొల్యాతు గొల్యాతు ఎదుట నిలబడినప్పుడు భయపడలేదు. సంసోను ఫిలిష్తీయుల ఎదుట భయపడలేదు.
ఈరోజు నీవు నేను భయపడుతున్నాం అంటే మనకు దేవుని యందు నమ్మకము లేదు, నమ్మడం లేదు. ఈరోజు నువ్వు నమ్మినట్టయితే, విశ్వాసంతో నిలబడినట్టయితే ఏదైతే అసాధ్యంగా ఉందో ఆ కార్యాన్ని దేవుడు సాధ్యపరుస్తాడు. హల్లెలూయా. దేవుడు ఈ వాక్యము ద్వారా మనల్ని బలపరిచి ధైర్యపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, స్తోత్రాలు. నైనా ఈ యొక్క వాక్యమును బట్టి మేము భయపడకుండా నైనా ధైర్యం కలిగిన ఆత్మ కలిగిన వారిగా, ఇదిగో పిరికితనం గల ఆత్మను మాకు ఇవ్వలేదు, ధైర్యం కలిగిన ఆత్మను మాకు ఇచ్చావు. కాబట్టి మేము భయపడకుండా వెరవకుండా నీ యందు నమ్మిక ఉంచి మేము ముందుకు వెళ్ళడానికి మాకు సహాయము చేయమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికే మహిమ కలుగును గాక.